Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు కొరియాలో మేము గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే 1.5 కిలోమీటర్ ఉంది. ఇంకా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం బస్ స్టాండ్ దగ్గర. మేము ఎక్కాల్సిన బస్ అయితే 100 నెంబరు. అదైతే 3 స్టేజ్లు వెనకానైతే వస్తుంది. డిస్ప్లేలో ఎక్కడ వస్తుంది అనేది చూపిస్తుంది. బస్సులు అయితే కరెక్ట్గా టైం అంటూ టైం కరెక్ట్గా అయితే ఒక నిమిషాలతో సహా కరెక్ట్గా వస్తాయి. ఇక్కడే బస్ స్టాప్ దగ్గర అయితే మనము మన కార్డులో బ్యాలెన్స్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మేము చెక్ చేస్తున్నాము, కానీ ఆ కార్డ్ అది ఎందుకో పని చేయడం లేదు. ఇక్కడ మనము ఏ ఏ బస్ ఎక్కితే ఎక్కడెక్కడ ఏ ఏ స్ట్రీట్లో వెళ్తుంది, ఏ సైడ్ వెళ్తుంది అనేది అయితే నంబర్లు అన్ని నేమ్స్ అయితే ఉంటాయి. మనం ట్రాన్స్లేషన్ చేసుకుంటే ఇంగ్లీష్లో కనిపిస్తాయి అన్నమాట. ఆ రూట్లో మాత్రమే ఆ బస్సు వెళ్తుంది, అన్నో నెంబర్ బస్సు అనేసి మనకి అర్థము. ఇంకా మేమైతే చాంగ్వాన్ సిటీ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మమ్మో పించింగ్ షాప్ అనమాట, గోల్డ్ షాప్ పేరు. ఇది ఓన్లీ చెవులు కుట్టడానికి మాత్రమే, ఎక్కువ గోల్డ్ అయితే ఉండదు, తక్కువే ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ వస్తానే అయితే డాగ్ చాలా బాగుంది, పెద్దగా క్యూట్గా ఉంది, పెద్దది చిన్నది పప్పి డాగ్ కూడా ఉంది కదా. మా పాప అయితే ఆ డాగ్ని చాలాసేపు ఆడుకునింది. ఇక్కడ చూడండి, కొంచెం జనాలు అయితే ఫుల్గానే ఉన్నారు. షాప్ చిన్నదైనా జనాలు ఫుల్గానే ఉన్నారు. గోల్డ్ షాప్కి ఎందుకు వచ్చాము అనేది చెప్పలేదు కదా. మేము గోల్డ్ షాప్కి వచ్చిండేది మా పాపకి ఇయర్ పంచింగ్ చేయించుకోవడానికి అయితే వచ్చాము, చెవులు కుట్టడానికి. ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్నింగ్, ఇంకా 2 మంత్స్ ఉంటే ఆ పాపకి అయితే థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్త్లో పడిపోతుంది. అప్పుడు కుట్టరు కదా ఫోర్త్ ఇయర్లో, మళ్ళీ ఫిఫ్త్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి, అప్పుడు ఎక్కువ పెయిన్ ఉంటుంది అనేసి అందుకైతే మేమైతే వచ్చాము ఇక్కడికి కుట్టించుకోవడానికి. ఇక్కడ చూడండి చాలా రకరకాల మోడల్స్ అయితే ఇవి వేసుకుంటారా అని ఉంది. ఫ్లైట్ చూడండి, ఫ్లైట్లు కూడా కలర్ కలర్లో ఉన్నాయి ఫ్లైట్లు అవి. మనకి మామూలుగా ఇంతకుముందు ఇయర్ రింగ్స్ ప్లాస్టిక్ వాటిలంతా దొరుకుతున్నాయి కదా, అవి అయితే గుర్తొచ్చాయి అన్నమాట. ఇంక ఇక్కడ సిల్వర్వి, స్టీల్వి అన్ని రకాలు ఉన్నాయి. ఇది ఒక్కటి దొరుకుతుంది, ఒక్కటి దొరకదని అయితే లేదు, కానీ అన్నీ చిన్న చిన్నవే ఉంటాయి. ఫస్ట్ చెవులు కుట్టించుకోవడానికి అవి చిన్నవైతేనే బాగుంటాయి కాబట్టి ఎక్కువ ఇక్కడ ఉండేదైతే చిన్న చిన్నవే ఉన్నాయి. సిల్వర్లో కూడా ఉన్నాయి. గోల్డ్ అయితే మాత్రం చాలా తక్కువ ఉంది. ఇది సపరేట్ గోల్డ్ షాప్ అయితే చాలా పక్కనే ఉంది, అది చాలా పెద్దది, చాలా అయితే రకాలైతే ఉన్నాయి. మేము అడిగాం వాళ్ళని, వేరే షాప్లో నుంచి గోల్డ్ తీసుకువచ్చేసి మేము ఇక్కడ మీరైతే చెవులు కుడతారా అనేసి అడిగితే వాళ్ళు నో లేదు, ఇక్కడ తీసుకుంటే మాత్రమే మీకు ఇక్కడ కుడతామని చెప్పారు. ఆ గోల్డ్ షాప్లో, పెద్ద గోల్డ్ షాప్లో ఏమంటే ఇక్కడ మేము చెవులు కుట్టము అని వాళ్ళు చెప్పినారు. ఇంకేం చేయాలో తెలియక ఇంకా ఇక్కడ ఉండే వాటిల్లోనే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందామని అయితే అడిగాము. 24 క్యారెక్టర్, 22 క్యారెక్టర్ కానీ ఏదైనా ఉందా అని అంటే అవి రెండూ లేవు, అసలు 18 లేదు, 16 లేదు, ఓన్లీ 14 క్యారెక్టర్ మాత్రమే ఉంది, ఇంకా ఏది లేదు, ఇంకా నార్మల్ అయితే ఉన్నాయి అని చెప్పారు. 14 క్యారెక్టర్ మేమైతే ఎప్పుడు వాళ్ళు మనకు అసలు వాడం కదా మనము. 14 క్యారెక్టర్ అయితే నేను కూడా ఎప్పుడు వాడలేదు. ఇంతకుముందు కొరియాలో గోల్డ్ కొన్నాను కానీ, లాస్ట్ ఇయర్ రింగ్ కొన్నాను కానీ నేను ఎప్పుడైతే అది చాలా తక్కువ బంగారు ఉంటుంది, ఎక్కువ రాగి అదే కలిసి ఉంటుంది కదా.
అట్లా వద్దు అనేది చాలాసేపు అయితే అనుమానించాను. ఇంకా ఇదే ఉండేది 14 క్యారెక్టర్, బయట నుంచి తీసుకొస్తే వీళ్ళేం చెవులు కుట్టమంటున్నారు. చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఇంకా చిన్నగా ఇంకా హార్ట్ సింబల్లో ఉండేదైతే ఇది ఒక్కటైతే సెలెక్ట్ చేసుకున్నాము. చెవులు కుట్టిన 1 మంత్ తర్వాత అయితే తీసేసి మళ్ళీ మీరు వేరే కావాలంటే పెట్టుకోవచ్చు అని చెప్పారు కాబట్టి సర్లే 1 మంత్ వరకు చూద్దాము, నెక్స్ట్ మనకు నచ్చిన మోడల్ పెద్దది గోల్డ్ షాప్ ఉంది కదా పక్కన, ఆ షాప్లోకి వెళ్ళి తీసుకొని అయితే మళ్ళీ పెట్టుకుందాము, ప్రస్తుతానికి ఉన్నీలే అయితే అది తీసుకున్నాము. ఇంకా ఆయన చెవులు కుట్టడానికి పాయింట్ అయితే పెట్టాడు. మరీ చిన్న కిందికి పెట్టేశాడు, నాకైతే చాలా కిందికి పెట్టేశాడు. మళ్ళీ అవి పెద్ద అయ్యేసరికి ఏమైనా జారిపోతాయేమో అనేసి కొంచెం పైకి పెట్టమన్నాను. ఆయన లేదు పెద్ద అయ్యే కొద్దికి పైకి వెళ్తాయి, అది ఎట్లా వెళ్తాయి, కొంచెం పైకి పెట్టండి అని చెప్తే సరే మళ్ళీ అడ్జస్ట్ చేశాడు. ఇండియాలో అయితే మనకు నచ్చిన మోడల్స్ ఏ కమ్మలు కావాలన్నా ఇయర్ రింగ్స్ పిల్లలకి చిన్న చిన్నగా చాలా ముచ్చటగా బాగుంటాయి కదా. కానీ ఈ షాప్లో అయితే అసలు ఏం లేవు, 14 క్యారెక్టర్ ఒక్కటే ఉంది. అందులో కూడా ఏం ఏలాడేటివి ఏం లేవు, కింద ఓన్లీ స్కర్ట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ఏదో సింపుల్గా అయితే తీసుకున్నామంతే మేము. ఈ కమ్మలు అయితే వెయిట్ ప్రకారం అయితే ఇవ్వలేదు, మామూలు పీస్ ప్రకారమే ఇచ్చారు వాళ్ళు. ఈ రెండు పీసెస్ కలిపి ఇంత అనేసి డాలర్స్లో అయితే $150 అయితే పడింది. మన ఇండియన్ రూపీస్ అయితే 9,000 రూపాయలు అయితే పడింది. కానీ నాకైతే అసలు ఆడు చూడడానికి ఏం వెయిట్ లేదు, 9,000 అనేది అస్సలు వర్త్ అనిపించలేదు ఏ కోసనా కానీ. కానీ ఇంకా ఇయర్స్ కుట్టించాలి, సర్లే నెక్స్ట్ మార్చేద్దాము, ఇక్కడే మార్చేద్దాం 14 క్యారెక్టర్ అనేసి రీజన్తో మాత్రమే మేము తీసుకున్నాము. చాలాసేపు ఆలోచించాం, దానికి కూడా ఏమైనా పుండ్లు అవుతాయో అది గోల్డ్ కాదు కదా అనేసి ఆలోచించాము. వాళ్ళు కుట్టేసిన తర్వాత ఆయన ఒక పేపర్ ఇచ్చారనమాట, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. అది ఏదైనా స్పెల్లింగ్ కానీ సీమ్ కానీ అలా పట్టిన అయితే దీనికి మెసేజ్ చేయండి అనేసి చెప్పారు. 4 వీక్స్ తర్వాత మీరు మార్చుకోవచ్చు అని కూడా చెప్పారనమాట. ఈసారి మా పాపకి 1 మంత్ తర్వాత ఇయర్ రింగ్స్ మారుస్తాం కదా, అప్పుడైతే నేను పెద్దది కొరియాలో పెద్దది గోల్డ్ షాపు చూపిస్తాను, ఎంత పడుతుంది, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, వీళ్ళు ఎలాంటివి వేసుకుంటారు అనేది కూడా నేను అయితే చూపిస్తాను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా నేను సౌల్లో ఉన్నప్పుడు ఒక గోల్డ్ షాప్, మేము గోల్డ్ తీసుకున్నప్పుడు గోల్డ్ షాప్ వీడియో అయితే పెట్టాను. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింకు, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఆ బాబు ఇంటి దగ్గర అయితే చెవులు కుట్టించుకోవాలని అయితే 6 మంత్స్ నుంచి అడుగుతానే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఒక చెవు కుట్టేసరికి ఏడ్చేసింది, ఇంకా రెండో చెవు వద్దు అని మళ్ళీ కొంతసేపు తర్వాత అట్లే బొమ్మలు ఇచ్చి ఆడిచ్చి అయితే కుట్టించాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి Aadhyasri Korea vlogs. Thank you for watching. Bye bye.